లైవ్. లైక్స్ ఇవ్వండి ప్లీజ్. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ చేసేయండి. రామకృష్ణ గారు హాయ్. స్వామి గారు హాయ్, గుడ్ ఈవెనింగ్. ఎలా ఉన్నారు? బాగున్నారా? వైజాగ్ అండి స్వామి గారు. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారు? Thank you like వచ్చినందుకు. So please like and subscribe my channel. Teju గారు hi, good evening. Thank you Ramesh Reddy bro. నర్సీపట్నమా అండి? ఓకే ఓకే. ప్లీజ్ మెంబర్షిప్ తీసుకోండి, గ్రీన్లో వస్తుంది. శ్రీనివాస్ గారు హాయ్ హాల్ అంటున్నారు. Hi, good evening. Rajesh గారు హాయ్, గుడ్ ఈవెనింగ్ అండి. Welcome back my live. Thank you Lateesh bro. అక్క మీరు నువ్వు ఒరే నాను. ఓకే తమ్ము, ఒరే అనాలా? You are my అక్క. అందుకే కదా వీడియోస్ అవి చూడట్లేదు కదా Ramesh Reddy bro. Video clarity బాగానే ఉందా Lateesh bro and Ramesh bro? ఏమమ్మే Jayashankar, please don't bad comments మా, ప్లీజ్ రెస్పెక్ట్ మే. నార్మల్గా మెసేజ్ పిన్ చేసేసేయండి. రాజేష్ గారు సూపర్ అంటున్నారు. Thank you so much. Hi Devi madam, happy Sri Rama Navami. Thank you, wish the same. Video ఓకేనా Lateesh bro? Thank you so much. Srinivas గారు వైజాగ్ నుంచి లైవ్ చేస్తున్నాం అక్క. No time house keeping. Okay okay తమ్ము, క్యారీ ఆన్. ఏ స్లోగా. Kuwait Chittibabu hi, good evening అండి. ఎలా ఉన్నారు? Welcome back my live. Thank you. Please like and subscribe my channel. Please likes అయితే ఇవ్వండి. స్క్రీన్ పైన డబల్ ట్యాప్ చేసేయండి, లైక్స్ వస్తాయి. ఎవరు మెంబర్షిప్ తీసుకోలేదు, మెసేజ్ పిన్ చేయట్లేదు. హైడ్లో ఉండకండి ఫ్రెండ్స్, అందరూ మెసేజ్ పిన్ చేసేయండి. Thank you Chittibabu గారు. లైక్ నెంబర్ 8. ఇద్దరు రండి. ఆయన తీసుకొని చూడొచ్చు కదా, ఇటువైపు ఇటువైపు ఆడించవచ్చు కదా. హౌస్లో 3 మెంబర్స్ లేడీస్ హెల్ప్, వాళ్ళందరూ హెల్ప్ చేస్తారా తమ్ము నీకు?
Jayashankar గారు, so please don't bad comments మా. నార్మల్ మెసేజ్ పిన్ చేసేసే. సపోర్ట్ అంటున్నాడు తమ్ము. Thank you మా.
ఆడు వచ్చేస్తాను.
Thank you తమ్ము.
నేను అక్కనరా.
అక్క, ప్రసు అక్క. ఇక్కడ వద్దు, మీరు అటువైపు వెళ్ళాలి, ఆటువైపు. ఇక్కడ ఉంది ప్రసు అక్క, ఎక్కడ ఉందిరా? లైవ్లో ఎవరు మెసేజ్ పిన్ చేయట్లేదు, బిజీగా ఉన్నారు ఏంటి అందరూ? ప్లీజ్ లైక్స్ ఇవ్వండి. ఎవరు లైక్స్ ఎందుకు ఇవ్వట్లేదు? సో ప్లీజ్ సపోర్ట్ చేయండి అందరూ వీడియోస్ చూస్తూ. వెంకీ గారు, thank you. ఎలా ఉన్నారు వెంకీ గారు, బాగున్నారా? Welcome back my live. Hi hi, good evening.
మా ఇంటికి వెళ్ళి డబ్బులు అట్టుకొని సాయి షాప్కి వెళ్దాం.
Thank you మా, bye.
ఓయ్, దిగు, దిగు.
Latish bro, thank you. Thank you Venky. Wish the same మీకు కూడా. ఎలా ఉన్నారు? చాలా రోజులు అయింది లైవ్ పెట్టక. బాగున్నారు అందరూ?